బ్రదర్ ఎంత కొన్నారు?
ఒక్కటి ఒక్కొక్కటి 95, 91, 91, 91 ఒక్కొక్కటి.
90,000. రెండు కలిపి 1,80,000. 91. ఓకే, 90,000 అన్నారు, 91 పడింది. 91 పడిందంటే ఒకటి అంటే 1,82,000 పడినాయి.
లక్ష.
ఎట్లా అనిపించింది ఈరోజు మార్కెట్? బాగుందా?
బాగానే ఉంది, కొంచెం రేట్లు ఎక్కువ ఉన్నాయి.
రేట్లు ఎక్కువ ఉన్నాయి.
రేట్
చూశారా? ఇవి ఫస్ట్ లాక్టేషన్ ఇవి ఎన్ని వచ్చు బ్రదర్ నీ అంచనా ప్రకారం పాలు ఇవి?
ఫస్ట్ లక్ష. వాళ్ళు నాలుగు నాలుగు చెప్తుర్రు కానీ 2.5, 3 ఇస్తారు.
ఓకే, చూసుకోవచ్చు. ఒకటి 91,000 పడిందంట. ఈరోజు జనాలు బాగానే వచ్చారా ఎర్రగడ్డ మార్కెట్కు?
జనాలు బాగానే ఉన్నారు.
బాగానే వచ్చారా?
జనాలు బాగానే.
వర్షాలు పడుతున్నాయి ఎక్కడంతా?
ఫుల్ వర్షాలు, ఫుల్ వర్షాలు.
ఫుల్ వర్షాలు. ఎన్ని రోజుల నుంచి పడుతున్నాయి వర్షాలు? ఓ 4-5 రోజులు, వారం నుంచి పడుతూనే ఉన్నాయా?
వారం వారం నుంచి పడుతూనే ఉన్నాయి.
ఈ రెండేనా ఇంకేమైనా తీసుకుంటున్నావా బ్రో?
ఈ రెండే తీసుకున్నాం చాలు.
రేట్ అంటే రేట్ ఎక్కువైనా తీసుకున్నావా?
రేట్ ఎక్కువైనా కానీ లేత పట్టాలని తీసుకున్నాం.
ఫస్ట్ లాక్టేషన్ అని తీసుకున్నావా?
ఫస్ట్ లాక్టేషన్ తీసుకున్నాము. మా దగ్గర ఇంతకుముందు తీసుకెళ్ళినాము ఇక్కడికి కానీ
ఇంతకుముందు ఇక్కడ తీసుకుపోయినావు కదా, సక్సెస్ అయినా బ్రదర్?
సక్సెస్ అయింది.
ఎంత పెట్టి తీసుకుపోయినా, ఎన్ని లీటర్లు పాలు ఇచ్చినాయి
అప్పుడు మేము 70, 71 తీసుకుపోయినాము. 5, 6.
పూటకు? ఎన్ని రోజుల క్రితం?
మేము 1 ఇయర్.
1 ఇయర్ క్రితం.
మళ్ళీ ఇప్పుడు వచ్చినాం. ఇవి లేత ఉన్నాయి, మళ్ళీ నడుపుకోవడానికి అని తీసుకు.
ఓకే, చూసుకోవచ్చు. పడ్డా దీనికి దున్నపోద్దుడనా?
దున్నపోతుంది.
ఈయన ఒక వారం అయింటుంది, వారం కూడా అయిండదు.
వారం అయింది.
బొడ్డు కూడా ఇంకా ఊసిపోలేదు దీనిది అయితే.
వారం అయింది.
నెక్స్ట్ ఇది ఒకటి. దీనికి దున్నపోతేనా?
దీనికి దున్నపోతే.
రెండు దున్నపోతు దూడలు ఉన్నాయి. క్వాలిటీలు చూసుకోవచ్చు. రెండు కూడా అన్ని చూసుకున్నావా? దారాలు గీరలు అంతా ఈ రెండేనా?
చూసుకున్నాం. ఈ రెండే.
Okay brother, thank you. అందరికీ హాయ్. ఇది 31వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఫస్ట్ మార్కెట్కి వచ్చిన గేదెలు చూద్దాము. ఇక్కడ హెవీ సైజు గేదెలు ఉన్నాయి. సూడి గేదెలు అవి రెండు. ఇది Jafrabadi జాతి గేదె. ఎర్రగడ్డ మార్కెట్కు ఎక్కువగా 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో ఉన్న సూడి గేదెలు ఎక్కువ వస్తుంటాయి. ఇక్కడ బుల్ ఉంది. మీకు బుల్స్ కూడా 2 పళ్ళు, 4 పళ్ళు, 6 పళ్ళు, కడలేసిన బుల్స్ అంటే 8 పళ్ళు వేసిన బుల్స్ ఉంటాయి. సైజులు చూసుకోవచ్చు. ఏ సైజు గేదెలు ఉంటే ఆ సైజు గేదెలు ఉంటాయి. చిన్న size, medium size, heavy size గేదెలు. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, నా నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను వాట్సాప్ గ్రూప్లో అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ కావచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తాయి. ఈ వారం మార్కెట్కి అయితే పెద్దగా ఎక్కువ అయితే రైతులు కొనడానికి అయితే రాలేదు. వర్ష ప్రభావం కొంచెం ఎక్కువ ఉంది. లైన్గా 4-5 డేస్ వర్షాలు పడడం వల్ల కొంచెం తక్కువనే వచ్చారు. మాల్ కూడా కొంచెం తక్కువనే వచ్చింది.
ఇది బన్నీ జాతి గేదె, 5 నెలల సుడితో ఉంది. 5 months pregnant buffalo. Size కూడా చూసుకోవచ్చు. ప్రజెంట్ కొన్ని పాలు కూడా ఇస్తుంది అనేసి చెప్తున్నారు ఈ గేదె. ఈ రెండు గేదెలు 1,60,000 చెప్తున్నారు, 1,60,000. 7 months pregnant buffaloes అంట ఇవి. సూడి గేదెలు రెండు కూడా సూడితో ఉన్నాయనేసి చెప్తున్నారు. చూసుకోవచ్చు గేదెలను. బేరం జరుగుతున్నాయి. అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు, సైజు కూడా చూసుకోవచ్చు. ఇది బూరి జాతి గేదె, Buri breed buffalo, 5 months pregnant buffalo అనేసి చెప్తున్నారు. 5 నెలల సుడితో ఉందంట. హెవీ సైజ్ ఉంది గేదె అయితే ఇది. రేటు చెప్పడం అయితే 1,50,000 చెప్తున్నారు, 1,50,000. సైజ్ చూసుకోవచ్చు. ఈ గేదె అయితే బేరం జరుగుతుంది. బూరి జాతి గేదె, సైజు కూడా చూసుకోవచ్చు. బూరి బ్రీడ్ బఫెలోస్ కూడా వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. ఇది బూరి జాతి గేదె, 5 నెలల సుడితో ఉందనేసి చెప్తున్నారు. 5 మంత్స్ ప్రెగ్నెంట్ బఫెలో 86,000కు అమ్ముడైంది, 86,000కు. సైజు కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు ఈంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. థర్డ్ లాక్టేషన్ బఫెలో 86,000కు సేల్ అయిపోయింది. సైజు కూడా చూసుకోవచ్చు, అడ్డర్ కూడా చూడొచ్చు. ఇది పాడి గేదె, 70,000కు అమ్ముడైంది, 70,000కు. పంచకళ్యాణ్ ఉంది దూడ, చూసుకోవచ్చు గేదె. ఈయన ఒక 3 నెలలు అట్లా అయిందనేసి చెప్తున్నారు కొన్న బ్రదర్ వాళ్ళు. సైజు కూడా చూసుకోవచ్చు గేదె. ఈ గేదె 6 నెలల సుడితో ఉంది, 6 months pregnant buffalo. 75,000కు సేల్ అయింది, 75,000కు. సైజ్ చూసుకోవచ్చు గేదె, క్వాలిటీ కూడా చూడొచ్చు. ఈ రెండు గేదెలు అమ్ముడైనవి. బ్రదర్ని అడుగుదాము.
1,62,000.
1,62,000, 1,62,000 అంట. 6-6 నెలల సుడి ఉన్నాయి. 1,62,000 అంటే ఒక్కొక్కటి వచ్చేసి 81,000 పడింది, 81,000. సైజులు చూసుకోవచ్చు. ఎన్ని ఇచ్చు బ్రదర్? ఒక్కొక్కటి 4 4 5 దాకా ఇచ్చా?
ఐదు ఐదు ఇస్తాయి.
5 ఇస్తుందా? ఎన్ని అయితే ఉంటాయి గేదెలు?
ఇది రెండో, ఇది మూడు, ఈ రెండే ఫస్ట్ టైం.
అది మూడుదా? ఈ రెండైనా ఇంకేమైనా తీసుకుంటున్నారా? ఫస్ట్ టైమా రావడం ఎర్రగడ్డకు? ఎట్లా అనిపించింది ఈరోజు మార్కెట్లో రేట్లు?
రేట్లు మాత్రం అడ్డగోలు ఉన్నాయి.
అడగలనే మీరే కొన్నారా లేకపోతే మధ్యలో ఎవరు?
మేమే కొన్నాం.
మీరే కొన్నారు. ఇంకా మిగతా రేట్లు ఎట్లా చెప్తున్నారు వేరే గేదెలు?
వేరే కూడా చాలా చెప్తున్నారు. చిన్న చిన్న దూడలకు కూడా 50,000 40,000 చెప్తున్నారు.
చాలా చెప్తున్నారా? అందుకని సుడి గేదెలు కొన్నారా? ఈ జాఫరాబాద్ జాతి దూడ 22,500కు అమ్ముడైంది, 22,500. వయసు వచ్చేసి ఒక సంవత్సరంన్నర ఉంటుంది, 1.5 ఇయర్. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
అన్న వచ్చేసి ఒక పాడి గేదె తీసుకున్నారు, పచ్చి గేదె, పేదోడు ఉంది. అన్న ఎంత పడింది అన్న రేటు?
1,00,000 రూపాయలనా?
1,00,000 రూపాయలు, 1 lakh rupees పడిందంట. ఎన్ని వచ్చాను నీ అంచనా ప్రకారం పాలు?
ఏమిస్తానా, 5 5 ఇవ్వచ్చు, లేదంటే 4 4.
అంతే, 5 5 ఇవ్వచ్చు లేకపోతే.
చాలా మెయింటెనెన్స్ తోటి.
ఎట్లా అనిపించింది అన్న ఈరోజు మార్కెట్?
ఏమన్నా రేట్లు అంటే జర మధ్యలో బ్రోకర్స్ ఎక్కువ చేస్తారు.
ఎప్పుడైనా తీసుకుపోయాను ఎర్రగడ్డలో?
ఆల్రెడీ అక్కడ ఆంధ్రాలో తెచ్చేది.
కానీ పాడి గేదెలకు గ్యారంటీ ఉంటుందా? గ్యారంటీ ఉండదు కదా మార్కెట్లో ఉంటే.
ఈడ గ్యారంటీ ఉండదు.
నమ్మకం మీద తీసుకోవాల్సిందే.
ఇక మనం గుర్తుపట్టి తీసుకోవాల్సిందే.
ఇస్తే ఇచ్చినట్టు, లేకపోతే అంతేగా. ఇది ఒకటే అన్న, ఇంకేమైనా తీసుకున్నావా? అది ఎంత పడిందన్న?
అది 70,000.
70,000. అది కొంచెము 3 నెలలు ఉంటుందా? ఈని ఎన్ని వచ్చు? అది ఎన్ని వచ్చు? ఓకే.
3 3 ఇవ్వచ్చు కూడా కదా.
ఇది జాఫరాబాదీ జాతి గేదె, 85,000కు అమ్ముడైంది. 85,000కు సేల్ అయిపోయింది. దాని దూడ ఇది జాఫరాబాద్ ఉంది, దున్నపోతు దూడ. పాడి గేదె ఇది, సూడైతే ఏం లేదంట. చూసుకోవచ్చు గేదె సైజు కూడా చూడవచ్చు. ఓన్లీ పాడి గేదె, 4-4 దాకా పాలున్నాయనేసి చెప్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు. ఈ రెండు గేదెలు 1,80,000కు అమ్ముడైనాయి, 1,80,000కు. ఇది 9 నెలల సుడితోంది అనేసి చెప్తున్నారు. 9 months pregnant buffalo. ఇంకొక నెలన్నరలో ఈంతదంట ఇది. సైజు కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ దాని పక్కన ఉన్నది, ఇది కూడా సూడి గేదె, బన్నీ ఉంది, ఇది బన్నీ బ్రీడ్ బఫెలో. నెక్స్ట్ ఇంతే మూడో ఈత గేదె అనేసి చెప్తున్నారు. రెండు కూడా నెక్స్ట్ ఇంతే మూడో ఈత గేదెలు అంట. సైజులు కూడా చూసుకోవచ్చు గేదె. అన్న వచ్చేసి ఇక్కడ మొత్తము 4 పడ్డదూడలు ఉన్నారు. ఒకసారి అడుగుదాము. అన్న ఎట్లుందన్న ఈరోజు మార్కెట్?
ఉండదన్నా, బాగానే ఉంది.
బాగానే ఉందా? రేట్లు ఎట్లున్నాయి?
75 పడ్డది, 70 పడ్డది.
ఇది 70 పడ్డదా? ఇది 70,000 చూడిందన్న?
చూడు.
ఎన్ని నెలలు చూడింది?
3 నెలలు అట, 3 నెలలు.
3 నెలలు. ఇది 3 నెలల సుడి 70,000 పడింది అనేసి చెప్తున్నారు. చెక్ చేయించారన్న సుడి?
చెప్పలే.
చేపిల్లే. నెక్స్ట్ అన్న ఇంకేమన్నా ఇదా?
అది
ఏవి ఇవే? అదే ఇది ఎంత పడిందన్న?
70.
70. ఇది ఏమన్నా సుడి ఉందా? ఎన్ని నెలలు ఉంది?
ఈ నెల పడుతుంది, 8.
నేను 9 నెలల పైన ఉందా? ఇదే ఎన్ని నెలలు ఉందన్నారు సుడి? హై, నెల పడుతుందా?
నెల పడుతుంది అన్న.
ఇంకా అది మినీనా? మినీ ఎంత పడింది? మినీ
1.22.
2 1.20. ఏమన్నా సుడి ఉన్నాయా ఇవి?
ఉన్నాయన్న.
ఎన్ని నెలలు?
2 నెలలు అనుకో.
2 నెలలు. కానీ కన్ఫామా? కన్ఫామ్ కదా, 2 నెలలు అంట.
కన్ఫర్మ్ అనుకో.
ఒక్కొక్కటి 60,000 పడ్డాయి, 60,000. చూసుకోవచ్చు. మొత్తం వచ్చేసి అన్న 4 పడ్డలు తీసుకున్నాడు, 3 ముర్రా, ఒకటి వచ్చేసి మినీ ఉంది. ఎట్లా ఇవి తీసుకుంటే మీకు గిట్టుబాటు అవుతుందా తీసుకుపోయి సాక్కొని?
మేము చూస్తాం మరి.
ఫస్ట్ టైం రావడం ఇట్లా?
అవు.
ఇంటికాడ గేదెలు ఉన్నాయా?
ఉండే అమ్ముకున్నాము, ఇవే తీసుకున్నాము.
పడ్డలు తీసుకుపోతున్నారు. చూసుకోవచ్చు.